శివాయ. మనము ఆదిత్య హృదయాన్ని పారాయణం చేస్తున్నాము. అందులో భాగంగా ఈరోజు 11వ మంత్రము. హరిత్ అశ్వః సహస్రార్చిః సప్త సప్తిః మరీచిమాన్ తిమిరోన్మతనః శంభు త్వష్టా మార్తాండ అంశుమాన్. సూర్యపరముగా ఓ సూర్యుడా, నీవు ఆకుపచ్చ రంగు గుర్రాలు కలవాడవు, 1000 కిరణాలున్నవాడవు, 7 గుర్రాలు కలవాడవు, ప్రశస్తి గల కిరణాలు కలవాడవు, చీకటిని నశింపజేసేవాడవు, సుఖాన్ని ప్రసాదించేవాడవు, నామరూపాలను నిర్మూలింపజేసేవాడవు, బ్రహ్మాండాన్ని మళ్ళీ జీవింపజేసేవాడవు, ప్రపంచమంతటా వ్యాపించేవాడవు. 12వ మంత్రం చూసుకుంటే హిరణ్యగర్భ శిశిరః తపనో భాస్కరో రవిః అగ్నిర్గర్భో అదితే పుత్రః శంఖః శిశిరనాశనః. సూర్యపరముగా ఓ దేవా, నీవు హితమైన రమణీయమైన బుద్ధి కలవాడవు, చల్లని వాడవు, తపింపజేసేవాడవు, ప్రకాశాన్ని కలిగించేవాడవు, వేదాల చేత స్తుతింపబడేవాడవు, గర్భంలో అగ్ని కలవాడవు, అతిథి పుత్రుడవు, ప్రళయకాలంలో శాంతంగా ఉండేవాడవు, మంచును పోగొట్టేవాడవు. 13వ మంత్రం చూసుకుంటే వ్యోమనాథ తమోభేది ఋగుయస్సామపారగః ఘనవృష్టిరపామిత్రో వింధ్యవీతి ప్లవంగమః. అంటే సూర్యపరముగా ఓ దేవా, నీవు ఆకాశనాథుడవు, చీకటిని పోగొట్టేవాడవు, ఋగు యస్సామవేద పారంగతుడవు, అధిక వర్షాన్ని కురిపించేవాడవు, జలానికి మిత్రుడవు, ఆకాశ మార్గంలో శీఘ్రగమనంతో పయనించేవాడవు. 14వ మంత్రం చూసుకుంటే ఆతపీ మండలీ మృత్యు పింగళ సర్వతాపనః కవిర్విశ్వో మహాతేజాః రక్తః సర్వభవోద్భవః. అంటే సూర్యపరముగా ఓ దేవా, నీవు ఎండను కలిగించేవాడవు, గుండ్రని రూపం కలవాడవు, మృత్యుస్వరూపుడవు, ఉదయకాలంలో గోరోచనపు వన్య కలవాడవు, మధ్యాహ్న కాలంలో సమస్తాన్ని తపింపజేసేవాడవు, సర్వజ్ఞుడవు, సర్వ నిర్వాహకుడవు, మహా తేజస్వివి, అందరి యందు అనురాగం కలవాడవు, సర్వకార్య కారణభూతుడవు. 15వ మంత్రం చూసుకుంటే నక్షత్ర గ్రహ తారణామధిపో విశ్వభావనః తేజసామపి తేజస్వి ద్వాదశాత్మాన్ నమోస్తుతే. సూర్యపరముగా ఓ దేవా, నీవు అశ్విని మొదలైన నక్షత్రాల గ్రహాల తారల నాయకుడవు, విశ్వస్థితి కారకుడవు, తేజస్సులన్నింటికీ తేజస్సునిచ్చేవాడవు, ఇంద్రుడు, దాత, భృగువు, పూషుడు, మిత్రుడు, వరుణుడు, అర్యముడు, అర్చిస్సు, వివస్వంతుడు, త్వష్ట, సవిత, విష్ణువు అనే 12 మూర్తులు గల నీకు ఇవే నమస్కారములు. 16వ మంత్రం. నమ పూర్వాయ గిరయే పశ్చిమాయాద్రయే నమః జ్యోతిర్గణానాం పతయే దినాధిపతయే నమః.
సూర్యపరముగా ఓ దేవా, తూర్పు పడమర కొండలపై ఉండు నీకు నమస్కారము. జ్యోతిర్గణాలకు అధినేతవైన నీకు నమస్కారము. దినాధిపతివైన నీకు నమస్కారము. 17వ మంత్రం. జయాయ జయభద్రాయ అర్యశ్వాయ నమో నమః. నమో నమ సహస్రాంశో ఆదిత్యాయ నమో నమః. అడ్డులేని పరాక్రమం గల ఓ దేవా నీకు నమస్కారము. విజయాన్ని మంగళాన్ని కలిగించే నీకు నమస్కారము. పచ్చని గుర్రాలు గల నీకు నమస్కారము. సహస్ర కిరణాలు గల నీకు నమస్కారము. అదితి పుత్రుడవైన నీకు నమస్కారము. 18 మనం చూసుకుంటే నమ ఉగ్రాయ వీరాయ సారంగాయ నమో నమః. నమ పద్మ ప్రబోధాయ మార్తండాయ నమో నమః. ఉగ్రుడవు, వీరుడవు, వేగంగా పయనించేవాడు అయిన నీకు నమస్కారము. పద్మాలను వికసింపజేసే నీకు నమస్కారము. బ్రహ్మాండ పునఃసృష్టి హేతువైన నీకు నమస్కారము. 19వది. బ్రహ్మేశానచ్యుతేశాయ సూర్యాయ ఆదిత్యవర్చసే భాస్వతే సర్వభక్షాయ రౌద్రాయ వపుషే నమః. బ్రహ్మ విష్ణు మహేశ్వరుల నియామకుడవు సూర్యుడు ఆదిత్యుడు అగు నీకు నమస్కారము. ప్రకాశమానుడవు, సర్వభక్షకుడవు, రౌద్ర రూపుడవైన నీకు నమస్కారము. 20వ మంత్రము. తమోగ్నాయ యమగ్నాయ శత్రుఘ్నాయ అమితాత్మనే కృతజ్ఞాయ దేవాయ జ్యోతిషాం పతయే నమః. చీకటిని మంచును పోగొట్టేవాడవు, ఉపాసకుల శత్రువులను వధించువాడవు, అమిత తేజస్సు గలవాడవు, దీప్తిమంతుడవు, జ్యోతిర్గణపతి అయిన నీకు నమస్కారము. 21. తప్తచామి కరాభాయ వహ్నయే విశ్వకర్మనే నమస్తమభినిఘ్నాయ రుచయే లోకసాక్షినే. కరిగిన బంగారు వన్యవాడవు, అగ్నిరూపుడవు, జగత్కానుడవు, అంధకారాన్ని పోగొట్టేవాడవు, ప్రకాశ స్వరూపుడవు, లోకసాక్షివైన నీకు నమస్కారము. 22వది. నాశత్యేష వైభూతం తదేవ సురితి ప్రభు పాయత్యేష తపత్యేష వర్షత్యేష గభస్తిభిః. అంటే ఇప్పుడు ఇది రెండు ఉభయపరముగా సర్వ నియామకుడైన ఇతడు జగత్తులను లయింపజేసి మళ్ళీ సృజిస్తాడు. తన రశ్మి చేత తాపం కలిగించి ఎండింపజేసి వర్షం కురిపిస్తాడు. 23. ఏష సుప్తేషు జాగర్తి భూతేషు పరినిష్ఠితః ఏష ఏవాగ్నిహోత్రం చ ఫలం చైవాగ్నిహోత్రిణాం. ప్రాణికోటి సుషుప్తులో ఉండగా ఇతడు సర్వత్రా వ్యాపించి అంతర్యామే మేలుకొని ఉంటాడు. అగ్నిహోత్రం, అగ్నిహోత్రార్చన ఫలం కూడా ఈయనే. 24. వేదాష్ట కథవశ్చైవ క్రతూనాం ఫలమేవ చ యాని కృత్యాని లోకేషు సర్వయేష రవిప్రభుః. వేదాలకు, క్రతువులకు, క్రతు ఫలాలకు, లోక కృత్యాలన్నింటికీ ప్రభువు ఈ ఆదిత్యుడే, అంటే సూర్యమండలవర్తి నారాయణుడే.